Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని వాక్యాన్ని వాగ్దాన రూపంలో తీసుకొని ఉన్న దేవుని కుమారులారా, కుమార్తెలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుడు మిమ్మలను దీవించబోతూ ఉన్నాడు. ఆయన మాట్లాడే మాటను వినాలని మీరు ఆశపడుతున్నారు కదూ. అయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10వ వాక్యం ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం. జాగ్రత్తగా వినండి. అదేమిటనంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి. ఆయన మీతో చెప్పే మాట ఏమిటనంటే, నీవెప్పుడైతే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతుడిగా, బలవంతురాలిగా ఉంటావో, అప్పుడు ఈ లోక అధికారి అయిన అపవాది నీ ముందు నిలవలేక దుష్టుడైనటువంటి ఆ సాతానుడు పారిపోతాడు. ఏ శ్రమ చేత, ఏ బాధ చేత దుష్టుడైన అపవాది లేదా సాతాను నిన్ను బాధిస్తూ, శోధిస్తూ, నిన్ను కృంగదీస్తూ, నీవు చేతగాని వాడవు, చేతగాని దానవు, నీవు అసమర్థుడవు, నీ వల్ల ఏమీ కాదు అని నీలో నీతో, నీ అంతరాత్మతో, నీ మనస్సాక్షితో మాట్లాడుతూ నిన్ను నీలోనే కృంగదీస్తూ ఉన్న ఆ దుష్టుడైనటువంటి సాతానుడు పారిపోతాడు. ఎందుకో తెలుసా? నీవు నీ బలమును చూసి ఆలోచిస్తూ ఈరోజు కృంగిపోయి ఉన్నావు. అదే నీవు గనుక దేవుని బలమును ఆధారం చేసుకుంటే దుష్టుడైన అపవాది ఎవ్వడూ తరమకుండానే నీలో ఉన్న దేవుని శక్తిని చూసి వాడు పారిపోతాడు. అందుకనే అంటున్నాడు ప్రభువారు, తుదకు నీ జీవితంలో ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉంటే నీవు సంపూర్ణ రక్షణ ఆనందంతో నింపబడతావు. అందుకనే దైవవాక్యం బోధిస్తూ ఉంది. దేవుడు తన వాగ్దానం నీకు ఇస్తూ ఉన్నాడు. నువ్వు దేనిని గురించి భయపడుతున్నావు? దేనిని గురించి బాధపడుతూ ఉన్నావు? నీ భయానికి, నీ బాధకు కారణమేమిటి? అవి ఏవైనా కావచ్చు. ఈరోజు గనుక ఈ క్షణము నుండి ప్రభువా నేను బలహీనుడని, నీవు నన్ను బలపరుచు అని దేవుణ్ణి అడిగితే ఆయన ఈ క్షణము నుండి తన ఆత్మశక్తితో నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మశక్తితో నింపబడతావు, ఆత్మ బలముతో నీవు బలిష్ఠుడిగా ఉంటావు. దేవుని యందు ఎప్పుడైతే నీవు బలవంతునిగా, బలవంతురాలిగా ఉన్నావో ఆ క్షణము నుండి లేదా ఈ క్షణము నుండి దేవుని యొక్క శక్తి నిన్ను ఆవరించగా నీలో ఉన్న ఆ దేవుని శక్తిని చూసి దుష్టుడైన అపవాది దూరంగా పారిపోతాడు. నమ్ముతున్నావా ఈ విషయాన్ని? కలవరపడుతున్నావేమో ఇప్పటి వరకు?
కలవరాలు, కన్నీరు, దుఃఖము, నిట్టూర్పులు అన్నీ కొట్టివేయబడతాయి. ఓ ప్రియ దేవుని కుమారుడా, విశ్వాసముతో కన్నులు మూసుకో. మీరు క్రీస్తునందు బలవంతులయ్యేటట్లుగా మీరు తీర్మానము చేసుకొనగా మీకోసం సేవకుడిగా నేను ప్రార్థన చేయబోతున్నాను. కన్నులు మూస్తారా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఇదిగోనైనా నీ పిల్లల యొక్క బలహీనతను చూసిన దుష్టుడు వాడు తన బలమును వినియోగించి బిడ్డలను కృంగదీశాడు. ఇప్పుడు ఈ పిల్లలు మీ బలము చేత వారు బలవంతులు కావాలని ఆశపడుతూ ఉన్నారు. మీ బలము చేత బిడ్డలను బలపరిచి, ఈ బిడ్డలను బాధిస్తున్న దుష్టుడిని దూరపరిచి, నీ పిల్లలను అత్యంత సురక్షితముగా, క్షేమముగా వారు జీవించు సంవత్సరములు సుఖముగాను క్షేమముగాను ఉండునట్లు ఈ క్షణం నుండి మీరే ఆదరించమని, ఆదరిస్తున్నందుకు, బలపరుస్తున్నందుకు, మీరు దుష్టుని దూరపరుస్తున్నందుకు మీకే స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. షలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల 8వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల 17వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
పద్మ గారు ఖమ్మం ప్రాంతంలో మంచికంటి భవన్లో నిర్వహించబడుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగలో గత నెలలో మొదటిసారి వీరు పాల్గొనడం జరిగింది. ఈమెకి వెన్ను దగ్గర సమస్య ఉన్నది. ఆ కారణంగా ఆపరేషన్ కనుక చేయకపోతే నీకు ఒక ప్రక్క ప్రక్క పక్షవాతం లాగా వచ్చి కాలు చేయి పడిపోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి వైద్యులు చెప్పారు. అలాంటి బాధతో ఈ సహోదరి గత నెలలో ఇక్కడికి రావడం జరిగింది. దైవజనులు ప్రభుకిరణయ్య గారు గత నెలలో ఇక్కడ వీరి కొరకు స్వస్థత ప్రార్థనలు నిర్వహించి తైలం పోసి అభిషేకించి ప్రార్థన చేసి ధైర్యంగా ఉండమ్మా, నీకు దేవుడు స్వస్థతనిస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. విశ్వాసం ఉంచి ప్రార్థన తైలము ఇంటికి తీసుకుని వెళ్ళి విశ్వాసంతో ఆ ప్రదేశంలో ప్రేయర్ ఆయిల్ అప్లై చేసుకుంటూ కొద్దిగా త్రాగుతూ బాగైతే సాక్ష్యం చెప్పుకుంటాను నాయన, వైద్యులైతే ఆపరేషన్ కంపల్సరీ అంటున్నారు. అయితే గత నెలలో వచ్చి ఈ బిడ్డ ఆ ప్రకారంగా చేయటం మొదలుపెట్టిన తర్వాత నెల తిరిగేసరికి ఇదిగో ఈరోజు మన మధ్యకు వచ్చేటప్పటికి పూర్తి స్వస్థత పొందుకుని తనకున్నటువంటి వెన్ను నొప్పి సమస్య నుంచి విడుదల పొందుకుని ఈ రోజున సాక్షిగా నిలిచారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్యదినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత 20 సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, railway station దగ్గర, కర్నూలు.
రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.